రాష్ట్రంలో జరిగిన ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. చివరి రోజు బండ్లగూడ జాగిరి కార్పొరేషన్లో పరీక్ష కేంద్రాలను సందర్శించారు Municipal Commissioner Sarath Chandra. కార్పొరేషన్ పరిధిలో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఇంటర్ ఎగ్జామ్స్ ముగియడంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
గారి ఆదేశాల మేరకు ప్రస్తుతం నిర్వహించబడుతున్న ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ని మేము పరిశీలన చేస్తూ ఉన్నాం. పట్టణంలోని ముఖ్యంగా అన్ని సెంటర్లు గత వారంలో రోజుకు రెండు మూడు సెంటర్లు చొప్పున గత వారం నుంచి గత వారంలో కొన్ని చూసాం, ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా రోజుకు రెండు మూడు సెంటర్లు పరిశీలన చేస్తున్నాం. జరుగుతున్న పరీక్ష జరుగుతున్న విధానాన్ని పరిశీలన చేసి వారికి అవసరమైన సలహాలు, సూచనలు కూడా ఇస్తూ ఉన్నాం. ఏ ఏదైనా పరీక్షలో అవకతవకలు జరిగే అవకాశం లేకుండా పకడ్బందీగా పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వ మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా అమలు జరగడానికి మా వంతుగా మేము బాధ్యత తీసుకొని ప్రయత్నం చేస్తాం.